Song waste. First part లో బాగుంది.
శ్రీలీల బాగా డిసప్పాయింట్ చేసిందా?
శ్రీలీల బాగానే ఉంది కానీ సాంగ్ బాగా.
సాంగ్ బాగాలేదా? దేవిశ్రీ డిసప్పాయింట్ చేయడా?
దేవిశ్రీ అవును బ్రో, ఈసారి అంత ఏం కొట్టలే.
Devara పాటలకి Puspa 2 పాటలకి కంపేర్ చేస్తే ఏది బాగుంది?
Devara పాటలే బాగుంది.
Devara బాగుంది. యాక్టింగ్ పరంగా అయితే
యాక్టింగ్ పుష్ప.
పుష్ప తగ్గేదే లేదంటావా?
అంటే కొన్ని కొన్ని విషయాల్లో సీరియస్ అవ్వడం జరిగింది.
ఓకే. అది పార్ట్ 3కి లీడ్ ఎలా ఉంది బ్రో పుష్పలో?
పార్ట్ 3 అది లాస్ట్ ఎవడు బాంబు పిలిచిండు తెలియదు. అది ఎవడో తెలియాలి ఫస్ట్.
ఈ మధ్య కొంచెం
లాస్ట్ లో బాంబు పేల్చిండు వాడు, ఏమన్నా గెస్ చేయగలరా అసలు అతను ఎవరని?
అంటే ఫస్ట్ లో స్టార్టింగ్ లో ఫస్ట్ ఉండే, ఇప్పుడు మెల్లగా తగ్గిపోయి
విజయ్ దేవరకొండ అంటున్నారు కదా.
విజయ్ దేవరకొండ, ఇదెక్కడ twist
ఆ,
వచ్చేసాడు అంటున్నారు.
bro?
విజయ్ దేవరకొండ అని టాకు బయట.
సో నిఖిల్ కాకుండా Nabeel కాకుండా ఇంకెవరు బాగా
Okay
అదే అనిపిస్తుంది నాకు.
ఆడుతున్నారు?
okay, thank you.
ఆ,
ఆయన
Devara Pushpa చూసారా?
చూసాం.
Devara ఏది బాగుంది రెండిట్లో?
Devara చూసాం. Devara బాగుంది కానీ పుష్ప బాగాలేదు.
బాలే. ఎందుకు బ్రో?
మంచిగా బాగాలే కానీ ఫైటింగ్ ఎక్కువ ఉంది, మంచిగా ఉంది కానీ మా బాగానే చేసి కానీ
ఏ విషయంలో తగ్గింది పుష్ప Devara కి?
జర
పాటల విషయంలోనా లేకపోతే ఫైట్ల విషయంలోనా, షాట్ల విషయంలోనా?
షార్ట్.
పుష్ప చూసారా సినిమా?
చూసా బ్రో, సూపర్ ఉంది బ్రో.
ఎట్లా ఉంది బ్రో? సూపర్ ఉందా?
ఆ,
ఏది హైలైట్ అంటే ఏది చెప్పొచ్చు బ్రో?
గంగమ్మ తల్లి జాతర ఫైట్ ఉంటది కదా, అదొకటి ఉంది. ఇంకోటి లాస్ట్ లో ఒక ఫైట్ ఉంటది, అది బాగుంది.
సో Devara చూసారా?
Devara చూడలేదు.
ఎందుకు బ్రో?
ఏమో నాకు టైం లేక చూడలేదు.
అవునా, ఓకే.
పుష్ప చూసాను.
పుష్ప రేట్లు పెంచారు అని చెప్పేసి అన్నారు, రేటుకి తగ్గ కంటెంట్ ఇచ్చాడా బ్రో?
ఉంది కదా బ్రో.
అవునా? 3 గంటల 20 నిమిషాలు ఎక్కడైనా బోర్ కొట్టిందా మీకు?
అదే బోర్ ఏం లేదు బ్రో, బాగుంది.
ఏం లేదు. సాంగ్స్,
సాంగ్స్ అంతేం అనిపించలేదు ఫస్ట్ పార్ట్ లో ఉన్నంత సాంగ్స్ సెకండ్ పార్ట్ లో అంతే.
item song,
Item song waste. First part లో బాగుంది.
శ్రీలీల బాగా డిసప్పాయింట్ చేసిందా?
శ్రీలీల బాగానే ఉంది కానీ సాంగ్ బాగా.
సాంగ్ బాగాలేదా? దేవిశ్రీ డిసప్పాయింట్ చేయడా?
దేవిశ్రీ అవును బ్రో, ఈసారి అంత ఏం కొట్టలే అనిపిస్తుంది.
Devara పాటలకి Puspa 2 పాటలకి కంపేర్ చేస్తే ఏది బాగుంది?
Devara పాటలే బాగుంది.
Devara బాగుంది.
ఆ,
యాక్టింగ్ పరంగా అయితే
యాక్టింగ్ పుష్ప.
పుష్ప తగ్గేదే లేదంటావా?
అంటే కొన్ని కొన్ని విషయాల్లో సీరియస్ అవ్వడం జరిగింది.
ఓకే. అది పార్ట్ 3కి లీడ్ ఎలా ఉంది బ్రో పుష్పలో?
పార్ట్ 3 అది లాస్ట్ ఎవడు బాంబు పిలిచిండు తెలియదు. అది ఎవడో తెలియాలి ఫస్ట్.
అంటే ఈ మధ్య కొంచెం
లాస్ట్ లో బాంబు పేల్చిండు వాడు, ఏమన్నా గెస్ చేయగలరా అసలు అతను ఎవరని?
ఏమో విజయ్ దేవరకొండ అంటున్నారు కదా మరి.
విజయ్ దేవరకొండ, ఇదెక్కడ twist bro?
ఆ, Vijay Devarakonda అని టాకు బయట.
so Nikhil కాకుండా నబీల్ కాకుండా
Okay
అదే అనిపిస్తుంది నాకు కూడా.
ఇంకెవరు బాగా ఆడుతున్నారు?
okay bro, thank you.
ఆ.